రెండు మూడు రోజులు ఉండాక మా అబ్బాయిని పట్టుకొని ఈ పాస్ పుస్తకాలు ద్వారా ఈ ఈ నల్లపాడు రిజిస్ట్రేషన్ రిజిస్టర్ ఆఫీసులో వీటి చేత వీళ్ళందరూ మళ్ళీ పుట్టించారు కాగితాలు పుట్టించి రిజిస్టర్ చేర్చుకున్నారు మా అబ్బాయి చేత ఇరవై ఏళ్ళకి ఇరవై ఐదు సెంటు ఇరవై సంవత్సరాలకి అద్దెగా రాపించుకున్నారు అది నాకు తర్వాత కొన్నాళ్ళకి తెచ్చింది ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖున పోస్టులు పోతున్నారని నాకు తెలిసింది జనవరి ఏడో తారీఖున ఒకటి ఏడో తారీఖున రాపిచ్చుకున్నారు ఆ నాలుగు మేలకున్నారు పోస్టులు పోతుంటే మాకు మేలు పోస్టులు పోతున్నారు ఏందని అడిగితే నేను పోయా పోతే ఉండయి చూసి పీకేసాం మా సర్టిఫికెడ్ కొడుకుని తీసుకొని అబ్బాయి నాతో మాట్లాడు నేను మాట్లాడను అయితే మా సర్టిఫికెడ్ కొడుకుని తీసుకొని పోయి పీకేసాం శుభ్రంగా పీకేస్తే నా మీద కేసు పెట్టారు కేసు పెట్టినా నేను పాల అయితే తర్వాత మళ్ళీ ఏం చేశారు బోర్లు వేస్తున్నారు బోర్లు వేస్తుంటే అని అది తెలుసుకొని పాటలే మేము అంటే పాలేమలే తెలుసుకొని ఎవరి అయితే పోతాం పోయాం పోతే బోర్లు వేస్తున్నారు మేము అడ్డుపోయాం అడ్డుపోతే మమ్మల్ని ఇదిగోయ్యమని రోడ్డు మీద పడేసారు రాడోళ్ళు ఇక జబ్బలు కూడా ఉన్నాయి సరే నన్నేమో లోపల నుంచి అంతా తాగుతా అంత గందరగోళం ఉంటే లాక్కొచ్చి రోడ్డు మీదకి వచ్చి బత్తూరు శ్రీనివాసరావు అని అల్లపాడు పోలీస్ స్టేషన్ ఆయన జీవి ఎక్కించుకొని తీసుకెళ్ళి మమ్మల్ని ఇంకొక అబ్బాయి ఉన్నారు బాల్ అని మా ఎమ్మటి వచ్చాడు మమ్మల్ని వదిలి పెడతానికి ముగ్గురిని తీసుకెళ్ళి రేత్తి తెల్లారుజులు తిప్పి సందకాల ఎనిమిది గంటలకు ఎక్కించుకొని నాలుగు గంటలకు ఆడిదించాడు అక్కడి నుంచి నల్లపాడు పోలీస్ స్టేషన్కి ఆరు ఏడు గంటల మధ్యలో తీసుకెళ్ళారు అక్కడికి నాకు నా భూమి నాకు కావాలండి ఇందుట్లో రాజకీయ నాయకులు ఉండడండి మేము మూడు నెలలు దీక్ష చేశాం సుచరిత హోంమంత్రి సుచరిత మరి యాడ్లో శ్రీనివాసు యాడ్ చైర్మన్ ఆయన పేరు ఏదో ఉంది మరి కృష్ణమూర్తి కేవీఏ ఓబిఏ కృష్ణమూర్తి మనోహర్ నాయుడు వీళ్ళందరూ కలిసి మాకు రాజ కలెక్టర్ రాజకుమార్ చేత ఇవన్నీ కాగితాలు కరెక్ట్గా ఉండని మాకు పర్మిషన్ ఇప్పించారు బంకుకి ఇంతమంది ఉండగా మేము పర్మిషన్ తెచ్చుకున్న మాది న్యాయం మీరే కూడా చదవడానికి కానీ వాళ్ళని పంపించారు అయిపోయిందండి తర్వాత మేము అప్పిరెడ్డి దగ్గరికి పోయామండి అప్పిరెడ్డి ఉండాలని చెప్పారు కదా వీళ్ళందరూ ఉండాలని బా ఏందిరా ఈ అప్ప వెళ్ళి పోయితే ఏంది అబ్బాయి చేశారా నన్ను ఏందిరా అంటే అంటే ఇలా రేపు సత్తా లేకపో నీకెందుకు వదిలిపెట్టన్నాడు సరే అదే ధరమేనట్ట అబ్బాయి అన్న నేను ఇకేం మాట్లాడలో తర్వాత ఇక్కడ సుబ్బారావుని ప్లేడర్ ఉన్నాడు ఏమండి వీళ్ళని తీసుకెళ్ళి లేదో చూడమన్నాడు ఆయన ఏమన్నాడు కాగితాలు నీయే నీదే హక్కు కానీ అప్పిరెడ్డి చెబితే చేస్తానన్నాడు ఎవరే బాబు వీడు ఇప్పుడు అంటున్నాడు నన్ను ఏం చేస్తారు వీళ్ళు అని నేను ఆయన దగ్గర బాల సరే ఏరే ప్లేట్ దగ్గర ఇచ్చుకున్నాను జరుగుతా ఉంది మా తోటి మంచిగా ఉంటా ఊళ్ళో నాయకుడివి మాకు దగ్గరోడివి నువ్వు ఆ పని చేసావంటే వాళ్ళు చెబితే తెలియటమే మాకు కింకు ఉమామహేశ్వరి బండారు సాయి సింధు టీవీ నాగరాజు ముగ్గురు ఏందండి మమ్మల్ని సంప్రదాయ ప్రయత్నం చేస్తుంటే వాళ్ళు ఇంకా అడిగేది ఏందండి వాళ్ళు నెలకి ఈ మా కొడుకు చేసిన అద్దె కాగితం కంపెనీ ఓడి పెట్టి నెలకు మూడు లక్షలు తీసుకుంటున్నారు వాడికి రూపాయి అరగడు నేను రూపాయి అరగం ఎకరలో రాపిచ్చుకున్న పాతికనాలైనా పొలం మొత్తం ఆక్రమించుకున్నారు మమ్మల్ని రానిట్లా మాకు భూమి కావాలి ఈ ఎంఆర్ఓలు విఆర్ఓలు వాళ్ళకి సపోర్ట్ చేస్తా మాకు పుస్తకాలు ఈటల్లా ఇదిగో ఎంఆర్ఓ విఆర్ఓ రాశారు అప్పుడు కాగితం ఉంది భూమి నా పేరు లేకుండా చేశాడండి మా అబ్బాయి పేరు కోటిరెడ్డి ఏం చేయడు వ్యవసాయం ఇప్పుడు ఇన్నాళ్ళు బట్టి నేను ఆ ఇంట్లో ఉండను ఇప్పుడు ఇదిగో ఇక్కడ దడిచే ఉంటామే మేము కట్టారు మేము బంకు కట్టారండి బంకు కడితేనే మేము పోతేనే మమ్మల్ని జైలు వేసింది పెట్రోల్ బంకు కడితేనే మేము అడ్డం పోతే ਮੈ ਮੈ ਨੀ ਜੇ